అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాధవరంలోని ఏవి రమణారెడ్డి గారి తోటలో, మామిడి తోటలో మనం ఉన్నాం. వారు ప్రతిసారి పండించే మామిడి పంట కంటే ఈసారి అధిక దిగుబడి పండించారు. దానికి గల కారణాలు వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. ప్రతి ఏటా లాగే ఒక సేంద్రియ ఎరువులతో మేము చేయడం జరుగుతుంది. ఆవు పేడ ఎరువు, మేక ఎరువు, నెక్స్ట్ బాగా దున్నడం, దుక్కి చేయడం, ఆ చెట్లలో ఉండే కొమ్మలంతా నీట్గా గ్యాపులు గ్యాపులు కట్ చేయించి జరిగింది. దానివల్ల మనకు ఆ పైన ఎండ, గాలి, వెలుతురు బాగా ఉండడం వల్ల ఇట్లా చెట్లు ఫ్రీగా ఉండి కాయలు దిగుబడి బాగా వస్తుంది. మనం చేసే విధానం అట్ట ఉండాలి.
ఈ మందులకు ఏమంటే రసాయనిక ఎరువులు ఏమన్నా వాడతారండి మీరు?
రసాయనిక ఎరువులు అంటే వేప నూనె అనేది ఒకటి వాడతాము. అది స్ప్రే చేయడం వల్ల బాగా ఆరోగ్యంగా ఆ పూత దశలో కూడా పూత బాగా నిలిచి మనకు ఈ పంట రాగలిగింది.
ప్రతిసారి వచ్చినట్టు ఏమన్నా ఈ మామిడికాయలకి కొత్తగా ఈ కవర్లు ఎందుకు కట్టినారు? దీని గురించి చెప్పగలరా కొంచెము?
ఇది వచ్చేసండి ఫ్రూటీ కవర్ అనేది ట్రూటెక్ ట్రూటెక్ కవర్ ఇది. ఇవి వచ్చి డబుల్ లేయర్ ఉంటుంది. వీటి కట్టడం వల్ల కలర్ చూడండి, గోల్డ్ కలర్ వచ్చింది. అదే మామూలు కలర్ అయితే గ్రీన్గా ఉంటుంది. దీనికి ఇలా ఉండాదంటే దానికి దోమ అనేది వేరే పురుగు కానీ దోమ కాటుకి ఏది కాకుండా హెల్తీగా ఉంటుంది. కాయ కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
మీ మార్కెట్లో దీనికి దిగుబడి వచ్చి
తినే దిగు ఈ మార్కెట్లో కూడా ఇది ఒక టెన్ రూపీస్ అంటే ఇది థర్టీ రూపీస్ దాకా పోతుంది.
మాధవరంలోని మన ఏవి రమణారెడ్డి గారు రైతు ఎలా చెప్పారో ఆయన చేసిన విధంగా మనం కూడా ప్రతిసారి ఇదే విధంగా చేసినారంటే అధిక దిగుబడి రాబట్టొచ్చు, మన రైతే రాజుగా ఉండొచ్చు.